Hi friends, welcome to our channel. ఈరోజైతే మా ఓపెన్ ప్లేస్లో మేము పెట్టుకున్న చెట్లు అండి. మా చిన్న గార్డెన్ అన్నట్టు మేము ఏమేమి చెట్లు పెట్టామో, ఏమేమి పెట్టామో మీకు అన్నీ చూపిస్తామండి. నేను మా ఇషిత అన్నీ చూపిస్తాం మా చెట్లన్నీ. హాయ్ ఇషిత.
Hi mummy.
ఏం చూపిద్దాం ఈరోజు?
ఇవన్నీ చెట్లన్నీ చూపిస్తాయి. ఇవన్నీ చెట్లు నా ఫ్రెండ్స్.
అవునా? చూడండి.
రోజు ఇవన్నీ చెట్లకి నీళ్ళు పోస్తా.
చూడండి, మేము ఏమేమి పెట్టుకున్నామో మా గార్డెన్లో మీకు అన్నీ ఒక్కొక్క చెట్లు చూపిస్తామండి. ప్రతి ఒక్క చెట్లు మా దగ్గర ఉంది. చూడండి, ఫస్ట్ అయితే మాందార చెట్టు అండి. ఇది మాందార చెట్టు అండి. చిన్న చిన్న పూలు కూడా ఉన్నాయండి. ఇంకా మొగ్గలే అండి, ఇంకా పూలు అయితే పూయలేదు.
అక్కడ ఉందండి.
పైన అయితే ఉన్నాయి చాలానే. ఇట్లనే అన్ని మొగ్గలు అయితే ఉన్నాయండి. ఇంకా మనకి అవి ఫ్లవర్స్ అవ్వలేదు. చాలా ఫ్లవర్స్ పూస్తాయండి ఈ చెట్టుకి.
అవునండి.
నాకు అందుతాయి చూడు.
నీకు అందుతాయా మోక్షు? ఇవన్నీ చాలా చెట్లు, చాలా పూలు ఉన్నాయండి దీనికి.
అవునండి, దీనికి చాలా పూలు పూస్తాయండి.
పూస్తాయి. నెక్స్ట్ ఇంకొక చెట్టు చూపిస్తామండి.
ఇంకొక చెట్టు.
నెక్స్ట్ ఈ చెట్టు అండి. ఇదైతే షో చెట్టు అండి. మంచిగా షైనింగ్ అయితే బాగుంటుంది గ్రీన్ కలర్లో. ఏ సీజన్ అయినా కానీ మనకి ఈ చెట్టు ఇలానే ఉంటుందండి. ఇది ఏం చెట్టు, దీని నేమ్ అయితే తెలియదండి. కాకపోతే మాత్రం ఉంది మా చెట్టు. ఈ ఓపెన్ ప్లేస్లో అయితే ఈ చెట్టు అయితే వచ్చేసిందండి మాకు.
పెద్దగా.
కానీ ఫ్లవర్స్ ఇట్లా ఏం పూయాయి, కానీ షో షో లాగా ఉంటుందండి. ఏ సీజన్లో మాత్రమైనా కానీ ఆకు మాత్రం ఇదే గ్రీన్ కలర్లోనే ఉంటాయండి.
ఆకులు అవి.
ఆకులు అవి ఈ కలర్లోనే ఉంటాయండి. నెక్స్ట్ ఇషిత, నెక్స్ట్ ఇంకో మాందర చెట్టు.
అవి
ఇక్కడ కూడా ఇంకో మాందర చెట్టు ఉందండి.
ఇక్కడ ఆ పింక్ కలర్ కాకుండా ఇక్కడ రెడ్ కలర్ పూస్తాయండి. అది వేరే, ఇది వేరే.
ఆ వేరే చెట్టు, ఇది వేరే చెట్టు.
పూలు.
అది వేరే చెట్టు, ఇది వేరే చెట్టు అండి. ఇక్కడ కూడా ఇంకొక చెట్టు ఉంది.
రెడ్ కలర్ పూస్తాయి.
నెక్స్ట్ ఈ చెట్టు ఏంటిది? నందివర్ధన చెట్టు అండి ఇది. ఇగో ఇది
దానికి
ఇది కూడా ఒకటి. పూలు అయితే ఒక్కొక్కటిగా పూస్తాయండి. దాన్ని నందివర్ధన చెట్టు అంటారు.
ఇంకొకటి కూడా
ఇంకొక చెట్టు కూడా ఉందండి. నెక్స్ట్ ఇదైతే మల్లె చెట్టు అండి. ఇగో మనకి పెద్ద చెట్టు చూడండి. ఇదైతే వేప చెట్టు, చిన్న వేప చెట్టు అండి. ఇంకా ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతుంది. నెక్స్ట్ ఇషిత ఏంటిది? ఇదైతే వేప చెట్టు అండి. నెక్స్ట్ ఏంటి ఇషిత అవి?
అండి. కళ్యామాకు.
కళ్యామాకు చెట్టు అండి.
ఇది ఇది.
అవి మూడు కళ్యామాకుల చెట్టు అండి. చిన్న చిన్న ఇప్పుడే పారుతున్నాయి, ఇంకా పెద్దగా అయితే అవ్వలేదు. నెక్స్ట్ ఇక్కడ ఒకటి కూడా రోజ్ చెట్టు ఉందండి. ఇది ఇంకా పూయలేదండి.
ఇంకా పూయలేదు.
ఇంకా ఇంకా పూయలేదు. మా ఇషితకైతే రోజ్ అంటే చాలా ఇష్టం కదా ఇషిత?
అవును.
చాలా ఇష్టం నీకు. నెక్స్ట్ ఇదైతే గోరింటాక్ అండి.
గుర్తుపట్టారా ఫ్రెండ్స్?
మీకు తెలుసు కదా ఇది ఏంటో, చెప్పండి ఏంటో చూద్దాం. ఏంటిది ఇషిత అది?
గోరింటాకు.
ఆ?
పెట్టుకున్నది గోరింటాకు.
గోరింటాకా? చూడండి, ఇదైతే మనకి మనం మైదాకు అంటాం కదా, అదేనండి గోరింటాకు.
గోరింటాకు.
ఓ పెద్ద పెద్ద 2-3 చెట్లు అయితే ఉన్నాయండి, చాలా పూస్తుంది.
ఓ అవునండి.
చూడండి ఎంత ఉందో, ఇదంతా గోరింటాకండి. ఇంకా పైకి చాలా పారింది, అక్కడి వరకు ఉందండి, పై వరకు. చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత పూసిందో. ఇదంతా గోరింటాకే అండి. మనకి చాలామంది చూసుండరు ఈ సిటీలో. మాకైతే చాలా పూస్తుందండి గోరింటాకు. ఇదంతా అదేనండి గోరింటాకు చెట్లు, ఇవన్నీ చాలా పూస్తుంది.
అవును ఫ్రెండ్, ఇవన్నీ
మా ఇషిత అయితే వీక్లీ వన్స్ అయినా పెట్టుకుంటుందండి చేతులకి కదా ఇషిత,
నాకు ఇవన్నీ చెట్లు అనిపిస్తాయి.
చాలా ఇష్టం. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకటి అది ఉందండి, అదేంటి మల్లెపూ చెట్లు అండి. అది కూడా ఇంకా దానికి పూయలేదు ఎక్కువ, సరిగ్గా పూస్తలేవు. సమ్మర్లో అయితే పూస్తాయి కావచ్చు. చూడండి ఈ చెట్టు కూడా ఒకటి ఉందండి. ఇది షో చెట్టు. మనకి షో ఫ్లవర్, జస్ట్ ఫ్లవర్స్ ఏం పూయాయండి, కాకపోతే షో చెట్టు అండి. జస్ట్ ఊరికే అలా ఉంది అంటే ఉంది అంతే, మనకి ఫ్లవర్స్ ఏం పడాయి దీనికి.
కూడా ఒక పువ్వు ఉంది పింక్ కలర్, ఇది కూడా
పెద్ద మల్లె అండి అదండి. ఇదైతే ఈ సీజన్లో అయితే ఇది ఎక్కువ పూయదండి. మనకి సమ్మర్ సీజన్లో అయితే ఎక్కువ దీనికి ఫ్లవర్స్ అనేది పూస్తాయండి.
పూసేయండి పూసేయండి.
ఇప్పుడైతే ఎక్కువ పూయాయి. నెక్స్ట్
తులసి చెట్టు అండి, మీకు తెలుసు కదా తులసి చెట్టు.
తెలుసు కదా అందరికీ తులసి చెట్టు ఇది.
తులసి తులసి మర్చిపోయారండి.
తులసి
జామ చెట్టు కాదు, జామకాయలు ఇది జామకాయలు ఉన్నాయి.
జామ చెట్టు అండి. ఇదైతే జామకాయలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయండి, పైన ఉన్నాయి, మనకు కనిపించడం లేదు.
అగ్గో చూడండి, అక్కడ కనిపిస్తారు చూస్తావా మీకు?
ఇలా చూడండి, ఒకటైతే ఇక్కడైతే 2-3 జామకాయలు అయితే ఉన్నాయండి.
అగ్గో అండి.
తర్వాత సీజన్లో బాగా వస్తాయండి, ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి.
అవునండి ఫ్రెండ్స్, దాంట్లో నుంచి పేరు వచ్చింది.
నెక్స్ట్ ఇదైతే పపాయ చెట్టు అండి.
పపాయ కాస్తాయి.
పపాయ చెట్టు వీటికైతే కాయలు అయితే ఉన్నాయండి.
పప్పకాయలు
చూడండి పచ్చిగానే ఉన్నాయి, ఇంకా పండు కాలేదు. చూడండి 1 2 3 4 అయితే ఉన్నాయండి.
ఇంకా పచ్చిగానే ఉన్నాయి
మనకి ఇంకా అవి పండు కాలేదు, కొంచెం పచ్చిగానే ఉన్నాయండి.
అండి.
నెక్స్ట్ ఏం చెట్టురా? నెక్స్ట్ ఇది మ్యాంగో చెట్టు అండి.
అండి ఫేవరెట్ my mango.
Your ఫేవరెటా?
అదే ఫేవరెట్. ఇది అది
ఇదైతే మ్యాంగో చెట్టు అండి, పెద్దగా అవుతుంది మ్యాంగో చెట్టు.
అది సమ్మర్లో పూస్తుంది కదండి. సమ్మర్
సమ్మర్లో అయితే మనకి ఇంకా వస్తాయండి. ఇప్పుడైతే ఏం పూయలేదు, కాయలు ఇట్లా ఏం పడలేదండి.
పూసలేవు, దానికి మామిడికాయ ఉంటుంది.
సో
చూడండి.
చెట్టు అయితే పెద్దగానే ఉందండి.
నాకు ఫేవరెట్ మ్యాంగోరే.
సో ఇదైతే మ్యాంగో చెట్టు మనది. నెక్స్ట్ ఇంకోటి
ఇది అది ఇట్లా వైట్ కలర్ పూసే చూడండి.
ఇదైతే ఫ్లవర్ అండి. మనకి కాడమల్లె అంటాం కదా, సో అదండి ఇది కాడమల్లె చెట్టు ఇది. ఇప్పుడైతే ఫ్లవర్స్ అయితే ఏం పూయలేదండి దీనికి.
సమ్మర్లో అయితే ఫుల్ అన్ని ఫుల్ పూస్తాయండి.
ఇవి మల్లెపూలు ఎక్కువ సమ్మర్ సీజన్లోనే పూస్తాయి కాబట్టి ఇప్పుడైతే ఎక్కువ పూయలేదు ఇది మల్లె చెట్టు.
అవునండి.
ఇదంతా అదేనండి మల్లె చెట్టు ఇది. నెక్స్ట్ ఇదైతే మన నేరేడు పండు చెట్టు అండి. ఇప్పుడు చిన్న చిన్నగా పూస్తుంది ఇది. నేరేడు పండ్లు అంటాం కదా మనం, సో ఆ చెట్టు ఇది. చిన్నగానే ఉంది, పెద్దవి కూడా ఉన్నాయండి. ఇదైతే నేరేడు చెట్టు అండి. పెద్దగా అయితే అయింది, ఇక్కడ పెద్ద చెట్టు ఉంది. ఇక నెక్స్ట్ ఇదంతా చిక్కుడుకాయ చెట్టు అండి. మనకు చిక్కుడుకాయ కాస్తుంది కదా, కానీ ఆకంతా ఎండిపోయింది, ఎక్కువ పడలేదు చిక్కుడుకాయ చెట్టు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక్కటి ఉందండి పపాయ చెట్టు.
పపాయ ఉందండి.
ఇక దీనికైతే ఒకటి రెండు పపాయలు చిన్న చిన్నవి ఉన్నాయండి ఇప్పుడే, ఇంకెక్కువైతే కాయలేదు.
పెద్ద అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇదంతా చిక్కుడుకాయ చెట్టు అండి. మనకి చిక్కుడుకాయ కాస్తుంది కదా, ఆ చెట్టు ఇది. సో ఇంకా చిక్కుడుకాయ అయితే పడలేదు, కొంచెం ఆకైతే ఎండిపోతుంది. నెక్స్ట్ ఇదైతే మనకి నేరేడు పండు చెట్టు పెద్దగానే అయిపోయిందండి ఇది. నెక్స్ట్ అయితే ఇది చింతకాయ చెట్టు అండి. మనకి చిన్నదే ఇది, ఇంకా దీనికి కాయలు అయితే ఏం పడలేదు. చింత చెట్టు ఇది
కాయలు పండినాయండి ఫ్రెండ్స్.
అండి చూడండి. కానీ మా ఇష్ట మాత్రం దీనికి ఒక కాయని పెట్టిందండి చూడండి. ప్లాస్టర్ వేసి ఒక కాయనైతే పెట్టింది, కానీ దీనికి పడలేదండి. వేరే చెట్టు తీసుకొచ్చి దీనికి ఇట్లా అటాచ్ చేసి ప్లాస్టర్తో చూడండి ఎంత నీట్గా ప్లాస్టర్ పెట్టి ఇక్కడ పెట్టిందో. నెక్స్ట్ ఒకటి చెట్టు అయితే ఇందులో పెట్టుకుందండి. అది ఏం చెట్టు అంటే ఇందులో పచ్చిమిర్చి చెట్టు ఉంది,
పచ్చిమిర్చి చెట్టు, కొత్తిమీర చెట్టు ఉంది, ఉల్లి
ఉల్లికాడ చెట్టు అండి. మనకి ఉల్లాకంటాం కదా, సో ఉల్లికాడ ఇది. నెక్స్ట్ ఇదైతే మన ఇదేమంటారండి కలమంద చెట్టు ఇది. సో నెక్స్ట్ ఇదైతే పచ్చిమిర్చి చెట్టు అండి. ఆమె సపరేట్గా ఈ మగ్గులో మనకి మట్టి వేసి ఆమె పెట్టుకుందండి. చెట్టు అయితే ఉంది ఇక్కడ. ఇప్పుడిప్పుడే దీనికి కాస్తుందండి, ఇప్పుడే చిన్నగా, ఇంకా పెద్దగా అవ్వలేదు, చిన్నదండి ఇది.
ఇంకా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో ఇది కూడా నిమ్మకాయ చెట్టు.
నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే మనకి పెద్దది నిమ్మకాయ చెట్టు అండి. మనకి పెద్దగా ఉంది, దీనికైతే ఇంకా కాయలు పడలేదండి. కాకపోతే పెద్ద చెట్టు అండి ఇది, నిమ్మకాయ చెట్టు అండి. చూడండి నిమ్మకాయ ఆకులు మనకి కొంచెం మనకి ఆకు కూడా ఇంకా కొంచెం పురుగులాగా వచ్చేసిందండి, నీట్గా లేదు.
నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే కస్టర్డ్ యాపిల్ చెట్టు అండి. మనకైతే చూడండి ఇక్కడ ఒక కస్టర్డ్ యాపిల్ అయితే చిన్నది పడిందండి. ఇప్పుడే ఇప్పుడే పెద్దగా అవ్వలేదు, ఇప్పుడే చిన్నదైతే పడ్డదండి దానికి కస్టర్డ్ యాపిల్ అది అండి. ఇదైతే రోజ్ అండి మనకి. చూడండి దీనికి అయితే ఎన్ని పూలు పూసాయో రోజ్ కలర్.
రోజ్ కలర్ నాకు ఇష్టం అండి.
చూడండి పూలు అయితే 1
2
ఇక్కడైతే ఉన్నాయి, 2 3 4 4 అయితే మనకి కాసాయి. ఇక్కడ కూడా ఒక జామకాయ చెట్టు ఉందండి.
అగ్గ చూడండి, అక్కడ కూడా ఒకటి పూసింది.
చూడండి జామకాయ చెట్టుకు కూడా అన్ని రోజ్ ఫ్లవర్స్ అన్నీ దానికి పైకి ఎక్కిందండి మనకి.
పూస. నాకు రోజ్ అంటే ఫేవరెట్ అండి ఫ్రెండ్స్.
చూడండి రోజ్ అయితే బాగా పూసాయి. ఎన్ని పూసాయో. రెడ్ కలర్ అండి, పింక్ కలర్ అండి ఇది రోజ్ కలర్ చెట్టు.
ఇంకా పూసుడే అండి.
ఇక్కడ కూడా ఒక జామకాయ చెట్టు ఉందండి, చూసారు కదా. ఇది కూడా ఒక జామకాయ చెట్టు మనకి.
ఇటు ఇది కూడా కట్టి
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక నిమ్మకాయ చెట్టు అండి. ఇక్కడ కూడా ఉందండి నిమ్మకాయ చెట్టు. 3-4 ఉన్నాయండి మాకు నిమ్మకాయ చెట్లు కదా ఇషిత? 3-4 ఉన్నాయి.
అక్కడ ఇక్కడ
అక్కడ ఇది కూడా కస్టర్డ్ యాపిల్ చెట్టు అండి. కాకపోతే చిన్నదే, ఇంకా దీనికి కాయలు పడలేదు.
అవును ఫ్రెండ్స్, కస్టర్డ్ యాపిల్ మీకు తెలుసు కదండి?
తెలుసండి. ఇది కూడా ఒక కస్టర్డ్ యాపిల్ అండి. దీనికైతే ఇంకా కాయలు పడలేదు.
అవును సార్.
నెక్స్ట్ ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి. ఇదైతే ఒకటి ఎల్లో కలర్ ఫ్లవర్ చెట్టు అండి. దీనికి మనకి ఎల్లో కలర్ ఫ్లవర్స్ పూస్తాయి. ఇప్పుడైతే చెట్టు కొంచెం ఎండిపోయినట్టు అయిందండి, ఫ్లవర్స్ ఏమైతే పడలేదు. సో ఆకులు మాత్రం ఇంత నీట్గా పచ్చగా ఉన్నాయి.
అవును సార్.
మనకి ఈ పేరు తెలియదు కానీ ఈ చెట్టు మాత్రం భలే పూలు పూస్తున్నాయండి.
అవును ఫ్రెండ్స్, మంచి ఎల్లో కలర్ మంచిగా ఇది.
ఎల్లో కలర్ లాగా మంచిగా పూస్తున్నాయి. నెక్స్ట్ ఈ చెట్టు అండి. మనకి ఈ చెట్టు దేవుని దగ్గర ఉంటుంది కదా, మనకి వేములవాడలో ఉంటుందండి ఈ చెట్టు. చూడండి, శివుని చెట్టు అంటాం కదా మనం, అది ఆ చెట్టు అండి ఇది.
అవును ఫ్రెండ్స్,
మనకు వేములవాడలో కూడా ఉంటుంది ఇది, మీరు ఎప్పుడైనా చూసుంటారు. చూడండి, ఇంకా దీనికైతే ఇప్పుడిప్పుడే కొంచెం పూస్తుంది. నెక్స్ట్ అయితే ఇదైతే కనకాంబరాల చెట్టు అండి.
నీకు గుర్తుంటుంది కదా.
ఇది చూడండి, ఇంకా పూలు అయితే పూయలేదు దీనికి. సో పూలు అయితే దీనికి చెట్టు అయితే ఉందండి, పూలు అయితే పడలేదు ఇంకా. కనకాంబరాల చెట్టు మీకు తెలిసే ఉంటుంది కదా, సో అదండి ఇది. మనకి ఇంకా ఫ్లవర్స్ అయితే పడలేదు. అట్లా ఒక 3-4 ఉన్నాయండి కనకాంబరాల చెట్లు. ఇది కూడా అదేనండి. ఇది కూడా అక్కడే ఉంది. ఎల్లో కలర్ చెట్టు చూసాం కదా అండి, ఆకులు చూడండి ఎల్లో కలర్ ఆకులు అయితే చూసాం కదా, దానికైతే ఫ్లవర్స్ అయితే ఒకటి పూసిందండి. ఇగో చూడండి, ఎంత బాగుందో చూడండి.
టూ పూసి టూ పూసిదండి.
మనకి ఈ విధంగా అయితే ఎల్లో కలర్స్ ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయండి. ఎంత బాగుందో షో చెట్టు లాగా మంచి నీట్గా ఉందండి చూడడానికి. ఫ్లవర్స్ అయితే చాలానే ఉన్నాయి చూడండి. ఎంత సన్ఫ్లవర్స్ లాగా ఉన్నాయండి మనకి. ఇది ఫ్లవర్ ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఆ చెట్టు ఉందండి. చెట్టు మొత్తం చాలా పైకి అయితే మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. ఫ్లవర్స్ మంచి ఎల్లో కలర్ లాగా పూస్తున్నాయి వాటికి. ఒక ఫ్లవర్ అయితే చూపించాను కదా, ఎంత క్యూట్గా ఉందో మీకు.
ఫ్రెండ్స్, చూడండి.
అయితే కలమంద చెట్టు అండి, మనకు చాలా యూజ్ కదా ఇది. మనకి హెయిర్కి, ఫేస్కి, కాళ్ళకి అంతా అప్లై చేసుకుంటారు. సో కంపల్సరీ ఇది ప్రతి ఇంట్లో ఉంటుందండి కలమంద చెట్టు. మేము కూడా పెట్టుకున్నాము కలమంద చెట్టు, అది మాకైతే చాలా యూజ్ ఉంది దానివల్ల.
ఫ్రెండ్స్, ఇంకా ఇది.
ఫ్రెండ్స్, మా ఇది బయట, ఇంటి బయట అయితే ఉందండి. మనం చిన్నప్పుడు వీటిని మనం స్కూల్లో చదివే ఉంటాం నాకు తెలిసి. దీని పేరు ఏంటో నాకు తెలియదండి. కాకపోతే ఫ్లవర్ ఈ చెట్టు అయితే ఉంది. దీనికి చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి. మనం సైన్స్లో చదివి ఉంటాం స్కూల్లో. ఆ చెట్టు కూడా ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మాకు ఓపెన్ ప్లేస్లో మేము పెట్టుకున్న చెట్లు ఏమేమి ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో మీకు అన్నీ చూపించాం కదా. ఎలా ఉందో మా వీడియో చూడండి. చూసి మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా. Bye friends. Bye Ishita.
Bye bye mummy.
Bye అండి అందరికీ.
బాయ్.
బాయ్.
బాయ్, లైక్ చేయండి. బాయ్.